నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే హైదరాబాద్ని గ్లోబల్ మ్యాప్లో నిలబెట్టింది ఒక తరం, ఆంధ్రప్రదేశ్ను నవశకంలో నడిపిస్తుంది మరో తరం. The week magazine cover page పైన మెరిసిపోతున్న nara Lokesh ఫోటో ఇప్పుడు పిచ్చ వైరల్గా మారిపోయింది. లోకేష్ కేవలం ఒక మంత్రి మాత్రమే కాదు, స్టాన్ఫోర్డ్ అండ్ కార్నెగీ మెలన్ వంటి ప్రపంచ ప్రఖ్యాత విద్యా సంస్థల్లో శిక్షణ పొంది ఏపీ అభివృద్ధికి ఊపిరిపోస్తున్నారు. ఆధునిక ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ముఖ చిత్రాన్ని మారుస్తున్న ఒక టెక్ సావీ లీడర్. మాటల్లో కాకుండా పనుల్లో వేగం చూపిస్తూ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా nara Lokesh సాగిస్తున్న ప్రస్థానానికి ఇది అద్దం పడుతుంది. కవర్ పేజ్పై ఒక యువనేత ఫోటో వేసుకుని ఆ యువనేత ప్రత్యేక ఇంటర్వ్యూ అండ్ కథనాలతో కొత్త సంవత్సరంలో తన పత్రికను విడుదల చేసింది the week జాతీయ పత్రిక. ఆ యువనేత విద్యార్హతలను పేర్కొంటూ అతను సాధిస్తున్న విజయాలను హైలైట్ చేసింది. ఆ యువనేత ఎవరో కాదు, ఏపీ మంత్రి nara Lokesh. ఇప్పుడు the week cover page కథనంలో లోకేష్ విజయాలు యావత్ మీడియా రంగానికి తెలియజేస్తున్నాయి. అందరం కలిసి పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది. chandrababu naidu పార్టీ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు, ప్రతి అంశాన్ని స్వయంగా పరిశీలిస్తున్నారు. కూటమి పార్టీలతో సమన్వయం చేసుకోవాలి, నెలకోసారి కూటమి పార్టీ నేతలతో సమావేశం కావాలన్నారు. పదే పదే chandrababu పవన్ పదిహేనేళ్ల పాటు కలిసి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అంటున్నారు. సోషల్ మీడియా పైన దృష్టి సారించాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తే అధినేత. డెబ్బై ఐదేళ్ల వయసులోనూ chandrababu naidu కార్యకర్తలను స్వయంగా కలిసి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. జగన్ రెడ్డి ఏనాడు కార్యకర్తలు పట్టించుకోలేదు, పరతాలు కట్టుకుని తిరిగారు. మనమందరం కుటుంబ సభ్యులం, మీరన్నా నన్ను కన్విన్స్ చేయాలి, లేదా నేనైనా మిమ్మల్ని కన్విన్స్ చేయాలి. ఒక పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత తూచా తప్పకుండా దాన్ని పాటించాలి. పార్టీ కార్యక్రమాల నిర్మాణం పైన దృష్టి పెట్టాలి అన్నారు. లోకేష్ ఫోకస్ అంతా ఏపీకి పెట్టుబడులు తేవటం, TDP ని బలమైన శక్తిగా మార్చటం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా సాగుతుంది. Why not one seventy five అంటూ ys jagan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఓవర్ కాన్ఫిడెన్స్తో వ్యవహరించారు. తనకు తిరుగులేదని విర్రవీగిపోయారు. చివరికి ఏం జరిగిందో ఏపీ ప్రజలందరికీ తెలుసు. కేవలం పదకొండు అంటే పదకొండు సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కూటమి ఏర్పాటు ద్వారా చంద్రబాబే అందరినీ ఒప్పించి అందరితోనూ కలిసి రాజకీయ ప్రయాణం సాగించారు. చివరికి అపరిమితమైన అధికారాన్ని కూటమి దక్కించుకుంది. కూటమి సర్కారులో లోకేష్ అత్యంత ముఖ్యమైన నాయకుడైపోయారు. మరోసారి అధికారంలోకి రావడంపై లోకేష్ కామెంట్స్ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. నూతన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటు జోనల్ కోఆర్డినేటర్లతో ఉండవల్లిలో నివాసంలో నిర్వహించిన సమావేశంలో మంత్రి లోకేష్ వారికి దిశానిర్దేశం చేశారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాత్రమే మనం రెండోసారి గెలిచామన్నారు. ముప్పై ఏళ్ల తర్వాత ఆ చరిత్ర తిరగరాయాల్సిన బాధ్యత మనపై ఉంది అంటున్నారు లోకేష్. మనందరిది సింగిల్ లైన్, సింగిల్ ఎజెండా కావాలి. పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu ఒక్కరే మన నాయకుడు, మిగతా వారంతా సైనికులే. నేను కూడా తెలుగుదేశం పార్టీకి సైనికుడినే అని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా I T శాఖల మంత్రి nara Lokesh పేర్కొన్నారు. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించాలి. పార్టీనే నెంబర్ వన్. సమస్యలు ఏవైనా ఉంటే బాధ్యతలు తీసుకుని పరిష్కారానికి కృషి చేయాలి. అందరికీ నేను అందుబాటులో ఉంటాను. ఇన్ఛార్జ్ మంత్రులు, శాసనసభ్యులు, జోనల్ కోఆర్డినేటర్లతో సమన్వయం చేసుకోవాలి. ఆయా నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్, కార్యకర్తల సమావేశాలు నిర్వహించేలా చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. జిల్లా స్థాయి నుంచి క్లస్టర్, యూనిట్, బూత్, అనుబంధ సంఘాలతో సహా అన్ని కమిటీలను పూర్తి చేయాలి. ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులతో క్యాలెండర్ ప్రకారం సమీక్షా సమావేశాలు నిర్వహించాలి. ఆయా నేతల పనితీరు పైన మూడు నెలలకు ఒకసారి సమీక్షిస్తాం. ఇది స్టేట్ కమిటీ కూడా వర్తిస్తుంది. మనం తీసుకునే పది నిర్ణయాల్లో మూడు తప్పుడు నిర్ణయాలు ఉంటాయి. వాటిని సరిచేసుకుని ముందుకు వెళ్ళాలి. మిమ్మల్ని నియమించింది chandrababu. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పార్టీ కోసం శ్రమించిన ఉత్తమ కార్యకర్తలను నామినేటెడ్ పదవులు ఇచ్చింది TDP. పార్టీ అనేది వ్యవస్థ, వ్యక్తులపై ఆధారపడకూడదు. ప్రతి ఒక్కరూ సాంకేతిక పైన కూడా అవగాహన పెంచుకోవాలి. పార్టీ కోసం అందరినీ గౌరవిస్తాం, పనిచేసే వారికి గుర్తింపిస్తాం. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలను అమలు చేసే అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించవచ్చు. ఇందుకు మంగళగిరే ఒక గొప్ప ఉదాహరణ. రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ ఓడిపోయానని సేఫ్ సీటుని ఎంచుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అక్కడే పోటీ చేసి భారీ విజయం సాధించామన్నారు. అందరం కలిసి పార్టీని బలోపేతం చేద్దాం, మున్ముందు స్పీడ్ పెంచుతాం, పార్టీ కోసం ఫుల్ టైం కేటాయిస్తామన్నారు లోకేష్. మొత్తం మీద లోకేష్ రాబోయే తరానికి దిశానిర్దేశం చేయడానికి తన శ్రమను వినియోగిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందించేస్తాం. Please support Meta News, please subscribe Meta News.